ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడింది. పలు ప్రాంతాల్లో జోరు వర్షం పడడంతో రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరింది. పెద్ద ఎత్తున రోడ్లపైకి వరద నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. సంగారెడ్డిలో అరగంట పాటు ఏకధాటిగా వర్షం పడింది. గాలి దుమారానికి పలు చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. కొన్ని చోట్ల విద్యుత్ స్తంభాలు నేలకూలడంతో కొద్దిసేపు సరఫరాకి అంతరాయం ఏర్పడింది. పెద్ద ఎత్తున రోడ్లపై వరద నీరు నిలిచి ఉండడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడ్డారు.